ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటంటే కనుక, బిడ్డ ఆలోచించకమ్మా, సమయం లేదు, ఈ క్షణం నీకు విలువైనది. వెంటనే ఈ 90 లక్షల రూపాయల చెక్కును తాకు, వెంటనే ఈ ధనాన్ని నీ సొంతం చేసుకో అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని అయితే సాయినాథుడు మనకు అందించాలి అని అనుకుంటున్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం వినే ముందు ఎవరికైతే సాయినాథుడు అంటే నమ్మకం ఉందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వినడం స్టార్ట్ చేయండి. కామెంట్ సెక్షన్లో ఓం శ్రీ సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే saibaba వారి సందేశం తప్పకుండా మనం విందాం ఫ్రెండ్స్. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక మొదటిసారిగా చూస్తూ ఉన్నారో తప్పకుండా రండి, ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మరి మన సాయినాథుడు ఏమి సందేశం ఇచ్చారో తెలుసుకుందామా? మరి బిడ్డ, ఇప్పటి వరకు కూడా నువ్వు చాలా సమయాన్నే నువ్వు వృధా చేశావు. ఇకపై నీకు సమయం లేదు. ఇప్పుడు నీకు ఉన్న ప్రతి క్షణము కూడా చాలా విలువైనదమ్మా. నీకు ధనం రావడం కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేసి విసిగిపోయావు కదా. నీకు దక్కవలసిన ధనం అనేది నీకు తప్పకుండా కలుగుతుంది. ఇప్పటి వరకు కూడా నీకు రావలసిన ధనం అనేది నీకు దక్కక చాలా బాధపడుతూ ఉన్నావు. అసలు నువ్వు సంపాదించిన ధనం అనేది, సొమ్ము అనేది నీ చేతిలో నిలవక ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉన్నావు. అసలు ధనం అనేది నీ జీవితంలో ఒక సమస్యగా మారిపోయింది. తల్లి, నువ్వు ఎన్నో రకాల కష్టాలు పడ్డాను, ఎన్నో రకాల సమస్యలను చూశాను బాబా. జీవితం అంటే ఏంటో కూడా పూర్తిగా నేను తెలుసుకున్నాను. కానీ అంతా తెలిసేసరికి, జీవితం అంటే ఏంటో పూర్తిగా అర్థం చేసుకునేసరికే నా చేతిలో చిల్లి గవ్వ అనేది లేకుండా పోయింది అని ధనం అనేది ఇప్పుడు చాలా ముఖ్యం కనుక తల్లి బాబా నాకు రావాల్సిన ధనం నాకు వచ్చేలా చూడండి అని చెప్పి నువ్వు నన్ను అడుగుతూ ఉన్నావు కదమ్మా. కొంతమంది బాబా రేయనక పగలనక సంపాదిస్తూనే ఉన్నాను, ధనం కోసం తాపత్రయపడుతూనే ఉన్నాను, దానికోసం కష్టాన్ని కూడా చేస్తూ ఉన్నాను, అయినా కూడా నాకు దక్కవలసిన ధనం అనేది నాకు దక్కడం లేదు బాబా అని చెప్పి ఇబ్బంది పడుతూ ఉన్నావు. బిడ్డా, జీవితం అంటేనే ఒక కష్ట సమయం ఉంటుంది, ఒక సుఖ సమయం కూడా ఉంటుంది.
కష్ట సమయాన్ని చూసి భయపడేవాళ్ళు, సుఖ సమయాన్ని చూసి సంతోషపడేవారు జీవితంలో ఎప్పుడూ కూడా ముందడుగు వేయలేరమ్మా. నువ్వు చూడని ధనము కాదు, నువ్వు సంపాదించిన ధనము కాదు. ఇవాళ రోజున నీ చేతిలో ధనం లేదు అని చెప్పి నలుగురు నిన్ను చిన్న చూపు చూడవచ్చు. కానీ రేపటి రోజున నీవు సంపాదించిన ధనం కంటే ఎక్కువ ధనమైనది నీకు అందబోతుంది. బిడ్డా, ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న కథను జాగ్రత్తగా వినమ్మా, ఇప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది. ఒక నలుగురు వ్యాపారస్తులు ఉన్నారు. నలుగురు కలిసి చాలా క్రమశిక్షణగా వ్యాపారం చేసుకుంటూ ఉంటారు. వ్యాపారంలో మెలకువలు ఏంటి, వ్యాపారం ఎలా చేస్తే లాభాలు వస్తాయి, ఎలా చేస్తే నష్టాలు జరుగుతాయి అని చెప్పి ఆ నలుగురికి బాగా అర్థమవుతుంది. ఆ నలుగురిలో ఒకరు మాత్రం ఏమీ తెలియని అమాయకుడు అని చెప్పి మిగతా ముగ్గురు అనుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ కూడా ఒకరోజు అడవిలో ప్రయాణం చేసి వేరే దేశానికి వెళ్ళవలసి ఉంది. అయితే అడవిలో గుర్రాలు పట్టుకుని వాళ్ళ ప్రయాణాన్ని అయితే మొదలు పెడతారు. అడవి మార్గంలోకి రాగానే వారికి కొన్ని బంగారపు చెట్లు అనేవి కనిపిస్తాయి. ఒక్కసారిగా నలుగురు ఆ బంగారపు చెట్లను చూసి ఆశ్చర్యపోయారు. కానీ అప్పటికే చాలా దూరం ప్రయాణించిన వారికి కడుపులో ఆకలి కూడా బాగా వేస్తూ ఉంటుంది, దాహం కూడా అనిపిస్తుంది. అసలు ఈ ఆకలి తీర్చుకోవడం కోసమే దారిలో ఏం దొరుకుతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్న సమయంలో వారికి ఈ బంగారపు చెట్లు అనేవి కనిపించాయి. వారికి తెలియకుండానే ఆ బంగారపు చెట్లను చూసి వారి నలుగురికి మనసులో ఆశ అనేది అనిపించింది. ఈ దెబ్బతో, ఈ బంగారంతో మేము ధనవంతులుగా మారిపోతున్నాము. ఇన్ని సంవత్సరాల నుంచి పడిన కష్టమంతా కూడా వృధానే. ఎందుకంటే ఎప్పుడో ఈ అడవిలోకి రావాల్సింది, ఈ బంగారాన్ని చూడవలసింది, ఈ బంగారాన్ని అంతా కూడా తీసుకుని వెళ్ళిపోవలసింది, మేము ఎప్పుడో ధనవంతులుగా అయిపోయే వాళ్ళము అని చెప్పి వారు మనసులో అనుకుంటూ ఉంటారు. కానీ మిగతా ముగ్గురు ఆలోచించినట్లుగా ఆ ఒక్క వ్యక్తి మాత్రం ఆలోచించలేదు. అతను ఏమనుకుంటున్నాడంటే, ఈ బంగారపు చెట్లు పక్కన ఉన్న బాదం చెట్టును, యాపిల్ చెట్టును, బత్తాయి చెట్లను అతను చూసి, ఆహా, ఇందాక మంచి నుంచి ఆకలిగా అలమటిస్తున్న నా కడుపుకి ఆహారం దొరికింది అని చెప్పి సంతోషపడతాడు. ఇక నలుగురు కూడా గుర్రాలు దిగుతారు. గుర్రాలు దిగి అందరూ కూడా వారి దగ్గర ఉన్న గోతాలు తెరుచుకుని ఆ గోతాలలో బంగారం మొత్తం కూడా వేసుకుంటారు. వారి దగ్గర ఉన్న గోతాలు మొత్తం కూడా నిండిపోతాయి. ఒక్కొక్కటిగా గుర్రాల మీదకు ఎక్కించుకుంటూ ఉంటారు. కానీ ఆ నలుగురిలో ఒక అతను మాత్రం బాదం పండ్లను, బత్తాయి పండ్లను, యాపిల్ పండ్లను వీటన్నిటిని కూడా గోతాల నిండా నింపుకుని అతని యొక్క గుర్రం మీదకు ఎక్కించుకుంటారు. మిగతా ముగ్గురు చూసి పకపక నవ్వుకుంటారు. అరే, మేము అనుకున్నది నిజమేరా, ఇంత బంగారం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే తిండిపోతాడులాగా తినడానికి నీవు ఇప్పుడు తిండి గురించి ఆలోచించుకుంటూ బత్తాయి పండ్లను బాదం పండ్లను గోతాలకు నింపుకుంటున్నావా? జీవితంలో ఇంత బంగారాన్ని ఎప్పుడైనా అసలు చూసావా నువ్వు? ఇకపై చూస్తావా చెప్పు? ఆ నమ్మకం అయితే నీకు ఉందా? ఇప్పుడు దొరికిందే అవకాశం అని చెప్పి బంగారాన్ని గోతాల్లోకి ఎత్తుకుని వెళ్ళాలి, కానీ నీకు ఇప్పుడు తిండి కావలసి వచ్చిందా అని చెప్పి మిగతా ముగ్గురు నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ నాలుగో అతను ఉన్నాడు కదా, ఏం సమాధానం చెప్తాడు అంటే, మనం మార్గ మధ్యలో బంగారం కనిపిస్తుంది అని చెప్పి కలలో కూడా ఊహించుకోలేదు కదా, మనం ఆకలి కోసం పండ్లు దొరుకుతాయేమో అని చెప్పి వెతుక్కుంటున్నాము, వచ్చిన క్షణంలో మనకు ఈ బంగారం కనిపించింది, కానీ మన ఆకలిని పక్కన పెట్టి బంగారాన్ని వెతుక్కోవడం అనేది, బంగారాన్ని గోతాల్లో నింపుకోవడం అనేది ఎంతవరకు సరైన పని నాకైతే అర్థం కావడం లేదు. ఆకలితో చచ్చిపోయామే అనుకో, ఈ బంగారం అనేది ఏం చేసుకుంటాం మనం? చచ్చిపోయిన తర్వాత మన శవాల మీద నుంచి ఈ బంగారాన్ని మరొకరు తీసుకుని వెళ్ళిపోతారే తప్ప మన ఆకలి అనేది తీరదు కదా. అప్పుడు ఈ ఆకలిని తీర్చుకుని ఉంటే కనుక, మనం బ్రతికి ఉంటే మనం ఎటువంటి బంగారాన్ని ఎంతైనా సరే మన తెలివితేటలతో సంపాదించుకోవచ్చు అని చెప్తాడు. అరే పోరా పిచ్చోడా, మాకు ఇప్పుడు ఈ బంగారమే ముఖ్యము, నువ్వు ఒక పిచ్చోడివి, నీకు నచ్చినట్లుగా నువ్వు చేసుకో అని చెప్పి వారు మాత్రం బంగారాన్ని దొరికిందే అదునుగా జోబుల్లోనూ ఇంకా వారి యొక్క చొక్కాల్లోనూ పంచెల్లోనూ అన్నింట్లోనూ ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ మొత్తాన్ని కూడా వారి యొక్క గుర్రం మీదకు ఎక్కించుకుని ఆ ముగ్గురు కూడా బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇక నాలుగో అతను మాత్రం తిండిని కేవలం ఆహారాన్ని మాత్రమే గుర్రం మీద ఎక్కించుకుని వెళ్తూ ఉంటాడు. ఇక వారి ప్రయాణం అయితే మళ్ళీ మొదలైంది. ప్రయాణంలో వారు అడవి మార్గం మధ్యలో మాత్రమే ఉన్నారు. కానీ వారు ఈ దేశం దాటి మరొక దేశం వెళ్ళాలి అని చెప్పి మర్చిపోయారు. వారు ముగ్గురు మనసులో అనుకున్న మాట ఏమిటి అంటే, 4 రోజులు తినకపోతే ఈ ప్రాణాలు ఏమి పోవులే, బ్రతికి ఉంటాము అని చెప్పి అనుకున్నారు. కానీ ఈ నాలుగవ అతను మాత్రం అలా అనుకోలేదు. ఇక గుర్రాలు ఎక్కి ప్రయాణం మొదలుపెట్టారు. ఇక అలా ఒక రోజు ప్రయాణిస్తారు. రెండో రోజు వారికి ఒక్కొక్కరికి కడుపులో మంటలు మొదలవుతూ ఉంటాయి. ఇక ఇతని దగ్గరికి వస్తారు. అరే నిజంగా చచ్చిపోయేటట్లు ఉన్నాంరా, చాలా ఆకలి వేస్తుంది, నీకు పుణ్యం ఉంటుంది, మేము నీతో పాటు ఉన్న స్నేహితులమే కదా, అందరమును ఒక చోట కలిసి వ్యాపారం చేసుకుంటున్న వాళ్ళమే కదా, దయచేసి మాకు 2 పండ్లు ఇవ్వరా అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటారు. అవునా, మీకు నేను 2 పండ్లను ఇవ్వాలా? మీరు అన్నట్లుగా మీరు వ్యాపారస్తులే, నేను వ్యాపారస్తుడినే కనుక వ్యాపారం ఆలోచనతోనే నేను మీకు 2 పండ్లు ఇవ్వాలి అంటే గనక మీ దగ్గర ఉన్న బంగారంలో కొంచెం ఇవ్వాలి అని చెప్పి చెప్తాడు. ఇక వారు అయితే మీ దగ్గర ఉన్న బంగారంలో నాకు కూడా వాటా ఇవ్వండి, అప్పుడే నేను మీకు ఈ పండ్లు అనేవి ఇస్తాను అనేసి అంటాడు. ఒక వ్యాపారస్తుడిగానే ఆలోచించి చేసేది లేక వాళ్ళు ముగ్గురు కూడా వారి దగ్గర ఉన్న బంగారాన్ని అయితే సగం సగం అతనికి ఇస్తారు. అలా ఇవ్వడం వల్ల ఇప్పుడు అత్యంత ఎక్కువ బంగారం ఈ నాలుగో వ్యక్తి పండ్లు ఉన్న వ్యక్తి దగ్గరకు వస్తుంది. ఎందుకని అంటే ముగ్గురు దగ్గర కంటే కూడా ఇతని దగ్గరే బంగారం ఎక్కువగా ఉంది ఇప్పుడు అని అనుకుంటారు. ఇతను తెలివైన వ్యాపారస్తుడు అని చెప్పి అనుకుంటారు. కనుక బిడ్డ, అతను ప్రతి క్షణాన్ని కూడా వ్యాపారస్తుల్లాగా తెలివిగా మార్చుకున్నాడు. ప్రస్తుతం నీ జీవితానికి ఏది అవసరమో దాని గురించి ఆలోచించు. అప్పుడు నీ ఆలోచన అనేది దేని వైపు అయితే ఉంటుందో ఆ ఆలోచనను ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తే కనుక నీకు కావలసిన ధనం, నువ్వు కోరుకున్న ధనం చాలా తేలికగా నీ దగ్గరకు వస్తుందమ్మా అని చెప్పి గుర్తుంచుకో. ప్రతి క్షణము విలువైనదే, ప్రతి ఆలోచన కూడా విలువైనదే. కనుక నువ్వు ఇప్పుడు ధనం లేక ఇబ్బంది పడుతున్నావని చెప్పి నాకు అర్థమవుతుంది తల్లి. ఎన్నో రకాల అవమానాలను పడ్డావు, ఎన్నో రకాలైన బాధలను కూడా పడ్డావు. డబ్బు లేదని చెప్పి చిన్న చిన్న కోరికలను కూడా చంపుకుంటూ ఈ చిన్న జీవితంలో ఎన్నో రకాల కన్నీరు పెట్టుకుని, అంటే ఎన్నో రోజులు కన్నీరు పెట్టుకుని నాలుగు గోడల మధ్య నువ్వు నలిగిపోయావు. అయితే ఇకపై నీకు అటువంటి అవసరం అనేదే లేకుండా నేను చేస్తానమ్మా. నువ్వు పడుతున్న బాధలన్నిటిలోనూ కూడా న్యాయం ఉంది కదా బిడ్డా. ఎప్పుడైనా కానీ నిజం మాట్లాడాలి అంటే గనక న్యాయమే గెలుస్తుంది. ఎవరైతే నిన్ను హేళన చేశారో, ఎవరైతే నిన్ను ఇబ్బందులు పెట్టారో, ఎవరైతే నిన్ను బాధ పెట్టారో వారందరి నోళ్ళు మూసుకునే రోజు అయితే చాలా తొందరలోనే ఉందమ్మా. కానీ కాస్తంత ఓపిక పట్టు తల్లి, అంతా మంచే జరిగేలా నేను చూసుకుంటానుగా బిడ్డా. దేని గురించి నువ్వు భయపడకు, ముఖ్యంగా దేని గురించి కూడా నువ్వు భయపడకు. ఎందుకంటే నువ్వు భయపడే అంతగా నీ జీవితంలో ఏది జరగదు అని చెప్పి నువ్వు గుర్తుంచుకో తల్లి. ఆర్థికంగా నువ్వు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నావు, ఎన్నో ఆర్థిక సమస్యలు నీకు ఉన్నాయి. ఆ సమస్యలన్నిటికీ కూడా నేను గమనిస్తూనే ఉన్నానమ్మా. వాటన్నిటిని కూడా తీర్చే ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను. తప్పకుండా నీకు సమస్యలు అనేవి ఒక్కొక్కటిగా తీరిపోతాయి అని చెప్పి నువ్వు గుర్తుంచుకో. నీకు ఎన్నో చోట్ల డబ్బు నీకు రావాల్సి ఉంది. ఎవరు డబ్బులు ఇవ్వకుండా సతాయిస్తూ ఉన్నారో ఎవరు నిన్ను ఏడిపిస్తున్నారో వారందరి నోర్లు కూడా మూతపడే రోజు వచ్చింది. వారి వారి యొక్క చేతులతో నీ డబ్బులు తీసుకువచ్చి నీ చేతుల్లో పెడతారు అని చెప్పి నువ్వు గుర్తుంచుకో. బిడ్డా, కొంతమందికి నువ్వు తీర్చవలసిన అప్పు ఉన్నది. ఆ అప్పును అనేది నువ్వు ఎలా తీరుతుంది అని చెప్పి భయపడిపోతూ ఉన్నావు. వారనే మాటలు మనసులో పెట్టుకుని చాలా బాధపడిపోతూ కూడా ఉన్నావు. తప్పకుండా వారి యొక్క అప్పు అనేది నువ్వు చాలా తొందరలోనే తీర్చేస్తావమ్మా అని చెప్పి కూడా నువ్వు గుర్తుంచుకోవాలి. తల్లి, ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో రకాల సమస్యలు అనేవి నిన్ను చుట్టుముట్టాయి కదా. కానీ ఆ సమయానికి ఆమె సమస్య తీర్చుకోవడానికి కూడా నీకు డబ్బే కాదు ఉంది. డబ్బు లేకనే నువ్వు ఇప్పుడు ఇబ్బంది పడిపోతూ ఉన్నావు. నీ యొక్క కుటుంబం ఏదైతే ఉందో నీ కుటుంబంలో ఒక వివాహం జరిపించాలని చెప్పి నీవు చాలా ఆశగా ఉంది కదూ. కానీ ఆ వివాహం జరిపించుకోవడానికి కూడా కావలసిన ధనం అనేది నీ దగ్గర లేక నువ్వు చాలా ఇబ్బంది పడిపోతూ ఉన్నావు. ఎవరికి చెప్పుకోవాలో నీకు తెలియడం లేదు. ఎవరికి చెప్పుకున్నా కూడా నిన్ను అవహేళనగా మాట్లాడతారు, నిన్ను తక్కువగా చూస్తారు అని చెప్పి నువ్వు బాధపడుతున్నావు. తప్పితే నీ యొక్క సమస్య అనేది తీరుతుందని చెప్పి నమ్మకం అనేది నీకు లేకుండా పోయింది కదా బిడ్డ. ఇంకా నీ బిడ్డలు కూడా నిన్ను కాస్త సతాయిస్తూ ఉన్నారు. నీ బిడ్డల జీవితంలో కూడా ఒక గొప్ప మార్పు అనేది రాబోతుంది. అన్నిటికీ కూడా డబ్బు అనేది మూలాధారం. నీ జీవితంలో ఇప్పుడు కనుక నువ్వు ఊహించినంత ధనం అనేది నీ చేతిలో పడేలా నేను చూస్తాను. కనుక ఇప్పుడు నేను చెప్పే కొన్ని ముఖ్యమైన విషయాలు నువ్వు జాగ్రత్తగా గమనించుకో తల్లి. ఈ రోజు నుంచి నీకు ప్రతిరోజు కూడా చాలా విలువైనదే. అవసరం లేని ఆడంబరాల కోసం అనవసరమైన ప్రయాణాలను చేస్తూ నీ దగ్గర ఉన్న రూపాయిని నువ్వు ఖర్చు చేసుకోవద్దు. ఇక ముఖ్యంగా నీ దగ్గర ఉన్న కాస్తంత కొద్దిపాటి ధనాన్ని ఉపయోగించుకుని ఆ ధనాన్ని పొదుపు చేసుకునే ప్రయత్నం చెయ్యి. అంతే తప్పితే ఆ ధనంతో ఏదైనా సరే కొనేద్దామని మాత్రం ఆలోచించకు. ఇక అన్నిటికంటే ముఖ్యమైనది వృధా ఖర్చులను మాత్రం అస్సలు పెట్టుకోవద్దు. ఇక అన్నింటికీ కూడా ముఖ్యమైనది నలుగురిలో ఆడంబరంగా కూడా ముఖ్యమైనది కనపడడం కోసమని బట్టలకు ఇప్పటికే నువ్వు చాలా ఖర్చు చేసేసావు కనుక నీవు ఇప్పటి వరకు ఉన్న బట్టలను జాగ్రత్తగా వాడుకుని ఎక్కడ ధనాన్ని బట్టలకు ఖర్చు పెట్టకుండా చూసుకోవాలి. తెలివిగా ఆ డబ్బు మీద రూపాయి మీద రూపాయి ఎలా పెరుగుతుందా అని చెప్పి ఆలోచించుకో. ఆ విధంగా ఆలోచన చేసి పొదుపు చేసే ప్రయత్నం నువ్వు మొదలు పెడితే నీ జీవితంలో ఒక గొప్ప మార్పు వస్తుంది.
బిడ్డ, గుర్తుంచుకో, నీ యొక్క భవిష్యత్తు అనేది మారాలి అంటే ముందు నీ దగ్గర నువ్వే ముంచే మొదలవ్వాలి. మొదట అడుగు నువ్వే వెయ్యాలి అని చెప్పి గుర్తుంచుకో. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అనేవి నిన్ను ఇప్పుడు ఇబ్బంది పెడుతూ ఉన్నాయి కదా. ఆ ఆరోగ్య సమస్యల వల్ల నువ్వు మానసికంగా కృంగిపోతూ ఉన్నావు. కానీ అవి చిన్న చిన్నవే తల్లి, ఎలా వచ్చాయో అలాగే దూరమైపోతాయమ్మా. దాని గురించి నువ్వు ఎక్కువగా భయపడవద్దు. మానసిక రోగం అనేది చాలా పెద్ద జబ్బు తల్లి. నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉంటావో నీ యొక్క శరీరంలో దానికి సంబంధించిన మార్పులు అనేవి జరుగుతూ ఉంటాయి. కనుక దేని గురించి కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించే ప్రయత్నం మాత్రం చేయకు. ఎక్కడ విన్నది ఎక్కడే వదిలేసేయి బిడ్డా. ఎప్పుడైనా కానీ నీ లైఫ్ అనేది నీ చేతుల్లోనే ఉండాలి. వేరే వారి యొక్క మాటలకు తగ్గట్టుగా వారి యొక్క ట్రాప్లో నువ్వు పడకుండా నీ జీవితాన్ని నువ్వు అందంగా ఎలా మార్చుకోవాలి, ఎలా సరిదిద్దుకోవాలి, ఒక క్రమశిక్షణగా నీ జీవితం ఎలా దారిలో పెట్టుకోవాలి అని చెప్పి నువ్వు మాత్రమే ఆలోచించుకోవాలి తల్లి. నువ్వు క్రమశిక్షణగా ఉన్నప్పుడే నీ బిడ్డలు కూడా క్రమశిక్షణలో పెరుగుతారు అని చెప్పి నువ్వు గుర్తుంచుకో. జీవితంలో ఒక డిసిప్లిన్ అలవాటు చేసుకున్న మనిషి దగ్గర లక్ష్మీదేవి స్థిర నివాసమై ఉంటుంది అని చెప్పి కూడా నువ్వు గమనించుకోవాలి బిడ్డ. డబ్బుని ఎవరైతే ఎక్కువగా గౌరవిస్తారో వారి దగ్గర లక్ష్మీ నివాసం ఉంటుంది. ఇక అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటి అంటే కనుక చేసే పని పట్ల శ్రద్ధ, గౌరవము ఉండాలి. అంతేకాకుండా నీ యొక్క చిన్న చిన్న సీక్రెట్స్ని, నీ యొక్క పర్సనల్ విషయాలను నలుగురిలో పెట్టుకోబాకు తల్లి. దానివల్ల నువ్వు నవ్వుల పాలయ్యే అవకాశం ఉంది. కనుక పని చేసే, మాట్లాడే మాట, చేసుకునే ఉద్యోగం అన్నిటినీ కూడా నీ యొక్క అదుపులో ఉంచుకుని, నీ యొక్క కోపాన్ని నువ్వు కంట్రోల్లో ఉంచుకుని ఒక క్రమశిక్షణ వైపు కనుక నువ్వు నడిస్తే నేను నువ్వు కోరినంత ధనం, 90 లక్షల కాదు, కోటి కాదు, నీ జీవితంలో కోటి రూపాయల ధనం నువ్వు తప్పకుండా చూస్తావు. ఈ ధనాన్ని తాకావు కనుక ఇక నీకు లక్ష్మీ కటాక్షం కలిగేలా చేస్తాను. నీ యొక్క చిన్న చిన్న కోరికలను చంపుకోవాల్సిన అవసరం అసలు లేనే లేదు. నువ్వు దేని గురించి భయపడవలసిన అవసరం అంతకంటే లేదు. అంతా శుభమే జరుగుతుందమ్మా. నీ వెనుక నేను ఉన్నాను అని చెప్పి గుర్తుంచుకుంటే చాలు, నమ్మకం ఉంటే చాలు బిడ్డ. ఇదే నేను నీకు రోజు చెప్పాలి అనుకుంటున్న విషయం అని సాయినాథుడు మనకు గొప్ప సందేశాన్ని ఇచ్చారు ఫ్రెండ్స్. అయితే సాయినాథుడు ఇచ్చినటువంటి సందేశం మీకందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. ఈ సందేశంలోని ఆంతర్యం మీ అందరికీ అర్థమైందని కూడా అనుకుంటున్నాను. అర్థమైతే గనక సాయినాథుడు చెప్పింది మాకు నచ్చింది అని అనుకుంటే గనక మన వీడియోకి తప్పకుండా మరికొంతమందిని షేర్ చేయండి. అలాగే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే చాలామంది చాలా బాగుంటున్నాయి అక్క అని అంటున్నారు. మీ అందరికీ అంతగా నచ్చినప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని మరికొంతమంది సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకున్నంత వరకు అందరికీ నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.